హాయ్ హలో అందరికీ నమస్కారం. Telangana రాష్ట్ర రైతాంగానికి ఒక గుడ్ న్యూస్ అప్డేట్. సో ఎవరికైతే పది ఎకరాల వరకు భూమి కలిగి ఉన్నదో, అలాగే ఈ భూమిలో పంటలు పండిస్తున్నారో వాళ్ళకి ప్రభుత్వం నిధులను అయితే మంజూరు చేయబోతుంది. మరి ఎవరెవరికి ఏమేం పత్రాలు కావాలి, వీటికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు వివరంగా, క్లుప్తంగా, స్పష్టంగా సమాచారాన్ని అందిస్తాను. మీరు చూడటమే కాకుండా మీ తోటి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే rythu bharosa ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా గత జనవరి నెలలో ఈ పథకాన్ని ప్రారంభించి మొట్టమొదటిసారి కేవలం పది రోజులలోనే, సుమారుగా పది రోజులలోనే Telangana రాష్ట్ర రైతాంగ ఖాతాలలో దాదాపుగా ప్రభుత్వం నిధులన్నీ కూడా మంజూరు చేసింది. అయితే దీని తర్వాత ఇంకొక పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అదే ఐదు వందల రూపాయల బోనస్. ఈ ఐదు వందల రూపాయల బోనస్కి సంబంధించి పొడుగు వచ్చేసి ఆర్ఎంఎం, వెల్లడిపు వచ్చేసి రెండు ఎంఎంఎం ఉన్న వడ్లను కొలత తీసుకొని ప్రభుత్వం అర్హత కలిగి ఉంటే ఐదు వందల రూపాయల క్వింటాకి బోనస్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నట్లుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాజాగా ఒక అప్డేట్ని ఇవ్వడం జరిగింది. ఇలా అర్హత కలిగిన వాళ్ళకి రెండు రోజులలోనే ఆ లబ్ధిదారుడి ఖాతాలోకి ప్రభుత్వం నిధులను కూడా బదిలీ చేయబోతుందని స్పష్టంగా చెప్పినట్లుగా మీరు ఇక్కడ ఒక ఆర్టికల్కి సంబంధించిన సమాచారం చూసుకోవచ్చు. Telangana లో ఖరీఫ్ ధాన్యం దిగుబడి ద దశలోనే ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించడం జరిగినట్లుగా దాదాపుగా నూట నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల భారీ దిగుబడితో చరిత్ర సృష్టించిన Telangana ఎనభై లక్షల టన్నుల ధాన్యం కొనుగోలుకు సిద్ధమైందన్నారు అనేది కూడా చూసుకోవచ్చు. సన్నాలకి బోనస్తో పాటు రైతులకు హామీ ఇచ్చినట్లుగా మద్దతు ధర నేరుగా ఖాతాలో జమ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చినట్లుగా చూసుకోవచ్చు. సో ఏవైతే ఐకేపీల ద్వారా కానీ లేదంటే వడ్ల కొనుగోలు కేంద్రాల ద్వారా కానీ ఈ వడ్ల స్వీకరణ చేయబోతున్న ప్రభుత్వం తక్షణమే దిగుబడి అయిన రెండు మూడు రోజులలోనే నిధులను కూడా లబ్ధిదారుడి ఖాతాలోకి ఈ జమ చేస్తుంది అనేది సమాచారం చూసుకోవచ్చు. అయితే ఇటు pm kisanకి సంబంధించి కూడా ఎవరన్నా ఈకేవైసీ కానీ కేవైసీ కానీ పూర్తి చేసుకోకపోతే మీరు దాన్ని పూర్తి చేసుకుంటే మీ ఖాతాలలో పన్నెండో విడత నుండి ఇరవయో విడతకి సంబంధించిన దాదాపు పద్దెనిమిది వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేయనుంది అనే సమాచారాన్ని మీరు తెలుసుకోవడంతో పాటు మీ తోటి లబ్ధిదారులు కూడా షేర్ చేయండి. సో Telangana రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అవుపిస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలో అందిస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.